హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ నవరాత్రి పూజలు అయితే బాగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. నేను ఈ 2 డేస్ అయితే బాగా చేసుకున్నానండి. ఫస్ట్ రోజు అయితే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే ముందు రోజు అమావాస్య కదండి. అమావాస్య రోజు అయితే నేను పూజ రూమ్ అంతా క్లీన్ చేయలేదు. నేను మరుసటి రోజే క్లీన్ చేసుకున్నాను. ఆ రోజు పొద్దున్నే అంతా పటాలు అన్నీ క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని, అలానే పూజ సామాను కూడా అన్నిటికీ కడుక్కొని వాటికన్నిటికీ బొట్లు పెట్టుకొని చేసుకునేసరికి నాకు లేట్ అయిపోయింది. అందుకనేసి కొద్దిగా లాంగ్ వీడియో తీయకుండా షార్ట్ వీడియో అయితే తీసి షార్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు రెండో రోజు కదండి. రెండో రోజు అయితే ఇలా నేను పొద్దున్నే లేవంగానే గుమ్మం ముందంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు వేసుకున్నాను. అలానే నేను మామూలుగా శుక్రవారం రోజు అయితే ఇలా రాగి చెంబులో నీళ్ళు పెట్టుకుంటాను కదండి, ఈశాన్య మూల, అది కూడా ఇక్కడైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఉప్పువి ఇటు సైడ్ అటు సైడ్ ఉప్పు మార్చేసుకొని వాటికి నిమ్మకాయ డప్పుల్లో పసుపు కుంకుమ పెట్టి అంతా గుమ్మం ముందు అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకొని రెడీ చేసేసుకున్నాను. తర్వాత పూజ రూమ్లోకి పొద్దున్నే మామూలుగా పూజ చేసుకున్నానండి. నేను ఈ నవరాత్రుల్లో నేను సాయంకాలమే పూజ చేసుకుంటానండి. పొద్దునైతే మామూలుగానే పూలు వేరే పూలు మార్చేసేసుకొని అలా తర్వాత దీపం పెట్టుకొని 2 అరటిపండ్లు ప్రసాదంగా పెట్టుకొని ధూపము దీపం నైవేద్యం పెట్టేసుకుంటాను. అంతే, ఎక్కువ ఏం చేయకుండా లక్ష్మీ అష్టకం చదువుకొనేసి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఈ నవరాత్రుల్లో సాయంకాలం చేసుకుంటే మంచిదండి. నేనైతే లాస్ట్ ఇయర్ నుండి ఈ పూజ అయితే చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను సాయంకాలమే చేసుకున్నానండి నవరాత్రి పూజ అయితే కనుక 9 రోజులు చేసుకున్నాను లాస్ట్ ఇయర్ కూడా. ఈ నవరాత్రుల్లో ఎంతో శక్తమైన నిమ్మకాయ దీపం పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి. ఇదే రాహుకాల దీపం అని కూడా అంటారు. మామూలుగా ఈ 9 రోజులు పెట్టుకుంటే కూడా చాలా మంచిది. నేనైతే లాస్ట్ ఇయర్ 9 రోజులు పెట్టుకున్నానండి ఆ నిమ్మకాయ దీపం అయితే కనుక. ఈసారి ఈరోజు పెట్టుకుంటున్నాను, శుక్రవారం రోజు రాహుకాలంలో. దగ్గరలో ఉండే దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళామండి. దుర్గమ్మ గుడిలో అయితే ఇలా 9 దీపాలు అయితే పెట్టుకున్నాను ఫస్ట్ రోజు కదా. అలానే పసుపుతో గౌరమ్మని చేసి గౌరమ్మని పెట్టుకుని గౌరమ్మ దగ్గర తమలపాకులు ఒక్కలు అలానే తాంబూలంగా 2 అరటి పండ్లు పెట్టుకుని ఇలా నిమ్మకాయ దీపాలకన్నిటికీ పూలతో ఇలా అలంకరించుకుని మేమైతే దీపాలు పెట్టుకుని తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నామండి. తర్వాత ఇంటికి వచ్చినాక మళ్ళీ సాయంకాలానికి ప్రసాదం అయితే రెడీ చేసుకున్నానండి. ఈరోజు రెండో రోజు అమ్మవారికి నైవేద్యంగా పులుసన్నం పెట్టుకోవాలనేసి నేనైతే ఇప్పుడే ప్రసాదానికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా ఉన్నాను. మళ్ళీ సాయంకాలం మనకి పూజ లేట్ అయిపోతుంది కదా, లలిత సహస్రనామం చదవాలంటే చాలా టైం పడుతుందండి. అందుకనేసే ముందుగానే ప్రసాదం చేసి పెట్టేసుకుందాం అనేసి రెడీ చేసుకున్నాను. అమ్మవారిని అయితే ఇలా అలంకరించినానండి. మామూలుగా అమ్మవారికి నామం ఉండే బొట్టు పెట్టాను. వెనకాల అయితే ఈ మకర తోరణం చాలా బాగుండదు కండి, చాలా బాగా కలగా ఉండదు అమ్మవారికి ఇలా అలంకరించుంటే కనుక.
తర్వాత దీపాలలో నువ్వుల నూనె వేసేసుకొని 2 ఒత్తులు వేసుకొని దీపాలు వెలిగించేసి అమ్మవారికి తాంబూలంగా ఈడ తాంబూలం ఆకు ఒక్కలు అరటిపళ్ళు పెట్టుకున్నాను. అలానే చేసుకున్న ప్రసాదం కూడా అన్నీ ఇక్కడ దగ్గరలో పెట్టేసుకున్నానండి. మళ్ళీ మళ్ళీ లేకుండా మనం కూర్చున్నామంటే మళ్ళీ పూజలో నుంచి పైకి లేకుండా అన్నీ సర్దేసుకున్నాం అనుకోండి తెచ్చుకొని, మళ్ళీ పైకి లేకుండా మనమైతే ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో దర్శనమిస్తుందండి. ఈరోజు అమ్మవారికి మన దగ్గర ఉంటే కాషాయ వస్త్రంలో ఉండే చీర అయితే కట్టుకోవచ్చండి. మనం కూడా అదే చీర కట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత నేను లక్ష్మీ అష్టకం చదువుకుంటూ ఇలా పూలతో అయితే పూజ చేసుకున్నానండి. అలానే ఈ 9 రోజులు మనము కుంకుమార్చన చేసుకున్నా కూడా చాలా మంచిదండి. లక్ష్మీ అష్టకం చదువుకుంటూ ఈ కుంకుమ మళ్ళీ మనం నుదుటిని పెట్టుకున్నా లేదంటే ఒక డబ్బాలో వేసుకొని సంవత్సరం అంతా పెట్టుకున్నా కూడా చాలా మంచిది. తర్వాత మనం చేసుకున్న ప్రసాదాలు అన్నీ అమ్మవారికి చూపించి టెంకాయ కొట్టేసుకొని కర్పూరంతో హారతి ఇచ్చేసి ఈ రెండో రోజు పూజ అయితే నాది ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. అమ్మవారికి కొన్ని పూలు అక్షంతలు సమర్పించి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.